Hi friends, welcome to U F J channel. Friends, ఎవరైతే Agniveer Navy S S R and అదేవిధంగా ఎంఆర్ సంబంధించినటువంటి రిజల్ట్ అయితే చెక్ చేసుకున్నారో, సెలెక్ట్ అయిపోయిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్. సెలెక్ట్ కాని వాళ్ళు మీరు డిసప్పాయింట్ అవ్వని అవసరం లేదు. సో మన కట్ ఆఫ్ అనేది కూడా తక్కువగానే పెట్టినప్పటికీ మనం నెక్స్ట్ టైంకి అయితే కొంచెం ఎఫర్ట్స్ పెట్టేసి ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కట్ ఆఫ్ అయితే చూసాం కదా, సో చాలా తక్కువ కట్ ఆఫ్ అన్నట్టు ఇది సిబిటి వన్కి. సో మనకి ఈ యొక్క నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్లో సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకి స్టేజ్ టూ అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు స్టేజ్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళకి స్టేజ్ టూలో ఏమేమి ఉంటుంది అనేది ప్రతిదీ డీటెయిల్గా తెలుసుకుందాం. డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. అండ్ స్టేజ్ టూ అనేది స్టేజ్ వన్ లాగానే సేమ్ ప్యాటర్న్ అయితే ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క స్టేజ్ టూలో ఎగ్జామినేషన్ మనకి జాబ్ రావడానికి డిసైడ్ చేసేది. స్టేజ్ వన్ అనేది జస్ట్ మనకి క్వాలిఫైకి మాత్రమే అన్నట్టు. మరి స్టేజ్ టూలో మనం సెలెక్ట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనకి యూఎఫ్జే యాప్లో వన్ మంత్ కోర్స్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ తక్కువ టైంలో మనం సబ్జెక్ట్ నేర్చుకొని రన్నింగ్ కూడా క్వాలిఫై అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. షార్ట్ టైంలో బెస్ట్ కోర్స్ అది, థౌసండ్ రూపీస్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు, లేదా డైరెక్ట్ యూఎఫ్జే యాప్ అనేది మీరు ఓపెన్ చేసి అక్కడి నుంచి అయినా కోర్స్ అయినా తీసుకోవచ్చు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా మనము స్టేజ్ వన్కి ఎంతో కొంత సిలబస్ అయితే మనమైతే ప్రిపేర్ అయ్యి రెడీగా ఉన్నాం కదా. మరి స్టేజ్ టూ వచ్చేసరికి మనము రన్నింగ్ చేయాలి డైలీ మార్నింగ్. తర్వాత మనము సిలబస్ చదివిన దాన్ని రివిజన్ చేసుకోవడము, లేదా కొత్త వాటిని కూడా నేర్చుకునే పద్ధతిలో మనం ఇప్పుడు ఉండాలి. ఇది ఒకసారి మీరు అయితే గమనించండి. అండ్ అదేవిధంగా స్టేజ్ టూలో మనకి ఏమేమి ఉంటుంది ప్రొసీజర్ అనేది ఫస్ట్ చెప్దాం. సో మీరు అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారు కదా, అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క అడ్మిట్ కార్డులో కూడా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి అక్కడికి వెళ్ళాక డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. తర్వాత మనకి పిఎఫ్టి కండక్ట్ చేయడం జరుగుతుంది, రన్నింగ్ ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత వచ్చేసి మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి మాట్లాడుకున్నాం మనము డాక్యుమెంట్స్ అని మాట్లాడుకున్నాం. డాక్యుమెంట్స్ మరి ఏమేమి తీసుకెళ్ళాలి అనేది ఒకసారి అయితే స్క్రీన్ పైన కూడా అయితే చెక్ చేయండి. ఫస్ట్ మనకి టెన్త్ మెమో అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఏదైతే ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేసి ఎస్ఎస్ఆర్కి అప్లికేషన్ చేసిన వాళ్ళు టెన్త్ ప్లస్ ఇంటర్మీడియట్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. తర్వాత మనకి అడ్మిట్ కార్డ్ అయితే మనం తీసుకెళ్తాము. మీ దగ్గర స్టేజ్ వన్ అడ్మిట్ కార్డు ఉంటే అది కూడా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్తాము. ఎవరికైతే పాన్ కార్డ్ ఉందో పాన్ కార్డ్ అయితే మ్యాక్సిమం ఉంటే ప్రతి ఒక్కరు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఎయిటీన్ ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉంటే పాన్ కార్డ్ అయితే తీసుకెళ్ళండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే బీసీ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓబీసీ సర్టిఫికేట్ అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఎస్సీ ఎస్టీ అండ్ తర్వాతకి ప్రతి ఒక్కరు కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఓసీ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ ఇలా సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా రీసెంట్గా తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ వాళ్ళందరూ కూడా రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ ఇస్తలేరు కాబట్టి మనకి నేటివిటీ సర్టిఫికేట్ అనేది ఉంటుంది, అది ఒకసారి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పాస్పోర్ట్స్ అయితే కావాల్సి ఉంటుంది. మినిమం వాళ్ళు ఎయిట్ అని మెన్షన్ చేయడం జరిగింది, కానీ మనమైతే ట్వెల్వ్ పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది రీసెంట్ది అయి ఉండాలన్నట్టు ఖచ్చితంగా అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. పాస్పోర్ట్స్లో స్పెక్స్ కానీ బియర్డ్ కానీ ఆ తర్వాతకి క్యాప్ కానీ హూడీస్ కానీ ఇటువంటిది ఏమి వేసుకోకుండా నార్మల్గా ఒక షర్ట్ వేసుకొని బ్యాక్గ్రౌండ్ లైట్ బ్లూ కలర్ ఉండే విధంగా చూసుకోండి. ఓకేనా? ఇది మనము మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నట్టు. డాక్యుమెంట్స్లో ఇవన్నీ ప్రతిదీ అయితే నేను చెప్పిన ప్రతిదీ అయితే మీరు అయితే తీసుకెళ్ళాలి. ఇంకా మీరు ఎన్సీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మ్యాండేటరీగా మీరు ఎన్సీసీ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఇంకా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మీ దగ్గర ఎక్స్ట్రా ఏమన్నా ఏదైతే సర్టిఫికేట్స్ ఉన్నాయని నేను అడిగినప్పుడు మీరు మెన్షన్ చేశారు కదా, స్పోర్ట్స్ కానీ పర్టికులర్ కొన్ని కూడా అవన్నీ కూడా అయితే మీరైతే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే ఎన్సీసీ వాళ్ళకి కూడా ఇక్కడ మనకి రిటన్ టెస్ట్ ఉంటుంది. అయితే డాక్యుమెంట్స్ అన్నీ అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఫిజికల్ టెస్ట్ అన్నట్టు. ఫిజికల్ టెస్ట్ అనేది మీరు ఒకసారి స్క్రీన్ పైన చూసుకోవచ్చు, ఏమేమి ఉంటుందని చెప్తాను అన్నట్టు. ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత మనదా కాదా అని చెక్ చేసుకున్న తర్వాత మనమే వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత పీఎఫ్టీకి వెళ్తాము. పీఎఫ్టీకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్ కనుక ఒకసారి స్క్రీన్ పైన కనుక చూసినట్లయితే మేల్ క్యాండిడేట్స్ లో మనకి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్ లో మనము చేయాల్సి ఉంటుంది అన్నట్టు. తర్వాత మనకి స్క్వాట్స్ అయితే ఉంటాయి, స్క్వాట్స్ వచ్చేసి ట్వంటీ ఉంటాయి. తర్వాత పుషప్స్ అయితే ఉంటాయి, పదిహేను అయితే పుషప్స్ అయితే ఉండడం జరుగుతుంది. మరి స్క్వాట్స్ ఏంటి, పుషప్స్ ఏంటి, నీ బెంట్ ఏంటి అని మనకు కొంచెం డౌట్ అయితే వస్తుంది కాబట్టి నేను ఇన్స్టాగ్రామ్లో డైలీ వీటికి సంబంధించినటువంటి వర్కౌట్స్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మీరు ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి ufjchannel అని సెర్చ్ చేసిన వస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను, అది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. సో మనకి ట్వంటీ స్క్వాట్స్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి మనకి పుషప్స్ అయితే ఫిఫ్టీన్ అయితే కావాల్సి ఉంటుంది. తర్వాత బెంట్ నీ అని అంటాం అన్నట్టు, నీ బెంట్ అంటాం కదా, ఇది వచ్చేసి మనకి మేల్ క్యాండిడేట్స్ ఫిఫ్టీన్ అయితే తీయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక వెళ్తే ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా మనకి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి రన్నింగ్ అనేది వీళ్ళకి కూడా one point six six kilometres అనేది వీళ్ళకి ఎయిట్ మినిట్స్గా టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వీళ్ళకి స్క్వాట్స్ వచ్చేసి పదిహేను ఉంటాయి అండ్ పుషప్స్ వచ్చేసి టెన్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ బెంట్ నీ వచ్చేసి వీళ్ళకి టెన్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా వీళ్ళకి ఈవెంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. హైట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది, ఎవరికైనా కానీ ఇదే ఉంటుంది అన్నట్టు. వెయిట్ వచ్చేసి మినిమం ఫిఫ్టీ కేజెస్ ఉండాలి male candidates, and female candidates కి స్పెసిఫిక్ వెయిట్ అంటే ఏమి లేదన్నట్టు, అది ఒకసారి మీరు గమనించాల్సి ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క పిఎఫ్టీ సంబంధించిన అంత క్లియర్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అన్నట్టు. రిటర్న్ ఎగ్జామినేషన్ లో ఎస్ఎస్ఆర్ వాళ్ళకి అండ్ ఎంఆర్ వాళ్ళకి మీరు స్టార్టింగ్ లో మన సిబిటీలో ఏదైతే ప్యాటర్న్ ఉంది కదా అదే ప్యాటర్న్ అయితే ఉంటుంది అన్నట్టు. అంటే మనకి ఎస్ఎస్ఆర్ కనుక తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ ట్వంటీ ఫైవ్, తర్వాత ఫిజిక్స్ అంటే science twenty five, mathematics twenty five, general awareness రాగా అంటాం కదా అది కూడా ట్వంటీ ఫైవ్ అన్నట్టు లాస్ట్ సెషన్ గా. సో ఓవరాల్ గా హండ్రెడ్ అవుతుంది వాళ్ళకు. సో నేవీ ఎంఆర్ వాళ్ళకి వచ్చేసి ఏంటంటే మ్యాథమెటిక్స్ ట్వెల్వ్ వస్తుంది, సైన్స్ థర్టీన్ వస్తుంది, జనరల్ అవేర్నెస్ వచ్చేసి వీళ్ళకి ట్వంటీ ఫైవ్ వస్తుంది అన్నట్టు. సో ఓవరాల్ గా ఫిఫ్టీ క్వశ్చన్స్ అవుతాయి. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అంటే మనం బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏం కాదు, బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ప్రిపేర్ అయ్యేది కూడా ఎగ్జామినేషన్ రాసేటప్పుడు కూడా బబ్లింగ్ తోటే రాయాల్సి ఉంటుంది అన్నట్టు. అప్పుడే మనకి అక్కడ టైం సేవ్ అనేది అవ్వడానికి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు స్టార్టింగ్ ఇప్పుడు క్వాలిఫై అయినటువంటి ఎగ్జామినేషన్ కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఫస్ట్ స్టార్టింగ్ లో క్వాలిఫై అయ్యారు కదా మీరు, ఆ యొక్క ఎగ్జామినేషన్ అనేది జస్ట్ ఎలిజిబిలిటీ మాత్రమే, ప్రిలిమ్స్ మాత్రమే అనుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు రాయబోయేటువంటి ఎగ్జామినేషన్ మెయిన్ ఎగ్జామ్. ఓకే, అర్థమవుతుంది కదా? చాలా మంది ఏం చేశారు, స్టార్టింగ్ లో ఎగ్జామ్ రాసి నెగ్లెక్ట్ చేశారు, స్టడీని పక్కన పెట్టేశారు. మనకి ఇక్కడ ఏమైంది, కానీ ఇదే మెయిన్ ఎగ్జామ్ అని మనం మర్చిపోతున్నాం. అర్థమవుతుంది కదా? సో ఇది మెయిన్ ఎగ్జామ్ కాబట్టి దీన్ని ఫోకస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది రిజల్ట్ కూడా మనకి వచ్చిన తర్వాత మనకి మనకి మెడికల్ ఎగ్జామినేషన్స్కి తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా మనకి ప్రొసీజర్ అయితే ఉండడం జరుగుతుంది. ఏదైతే Agniveer Navy S S R N M R సంబంధించినటువంటి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ క్లియర్గా. సో మీరు కనుక ఖచ్చితంగా ఈ యొక్క అగ్నివీర్ నేవీ ఎస్ఎస్ఆర్లో సెలెక్ట్ అవ్వాలంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు రన్నింగ్ అండ్ ఎగ్జామినేషన్ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. రెండు కూడా బ్యాలెన్స్ చేస్తేనే మనకు ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. మీకు ఏమైనా మెడికల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోండి. డిఎన్ఎస్ కావచ్చు, లేదంటే నాక్నెస్ కావచ్చు, ఐ సైట్ కావచ్చు, ఇటువంటిది ఏమైనా ఉంటే ఇప్పటి నుంచి క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మెడికల్కి ఎగ్జామ్ ఎక్కువ టైం అయితే ఉండదు అన్నట్టు. ఓకే, క్లియర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే మీ యొక్క ఇంత ముందుకు ప్రిపేర్ అయినటువంటి సిలబస్ ఒకసారి రివిజన్ చేసి కొత్త టాపిక్స్ నేర్చుకోండి. బాగా ఎగ్జామ్స్ కూడా రాయండి. టెస్ట్ సిరీస్ కూడా మనకి యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి అవన్నీ కూడా. సో అన్నీ రాస్తే మీకు ఒక మళ్ళీ రివిజన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మాక్సిమం మనకి ఆన్లైన్ టెస్ట్ల నుంచి మాక్సిమం క్వశ్చన్స్ కూడా వస్తుంటాయి మీకు, అదొకసారి గమనించండి. రన్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏంటంటే పుషప్స్ అనేది ప్రాపర్గా చేయలేకపోతారు. అక్కడ మీరు రన్నింగ్ కొట్టిన తర్వాత పుషప్స్ చేయలేకపోతే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి బాగా ప్రాక్టీస్ చేయండి. స్క్వాట్స్ కూడా, స్క్వాట్స్ కానీ పుషప్స్ కానీ నీ బెంట్ కానీ ఇవన్నీ బాగా ప్రాక్టీస్ చేస్తేనే మనం అక్కడ గెటిన్ అవ్వగలుగుతాం. సో ఇవన్నీ కూడా మీకు ఉన్నటువంటి ప్రొసీజర్లో భాగంగా ఇవన్నీ ఈవెంట్స్ కాబట్టి ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా గెటిన్ అవుతాం. ఓకేనా? సో ఏది ఏమైనప్పటికీ అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకున్నాం కదా. డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకొని ఇంకా వెళ్ళండి. మీరు కూడా చాలా మందికి ఒకరికి వైజాగ్, ఒకరికి తర్వాత చెన్నై, ఇంకొకరికి ఒరిస్సాలో, కొంతమంది కేరళలో, గర్ల్స్ కూడా కొంతమందికి కేరళలో, ఈ విధంగా అయితే వచ్చింది అన్నట్టు చాలా మందికి కూడా. సో మనకి ఎక్కడ ఉన్నా కానీ స్టేజ్ టూకి పర్టికులర్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోనే ఉంటుంది. మనం అక్కడికే వెళ్ళి అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఎవరైతే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్నాను, సీరియస్గా తీసుకోండి. మా నుంచి మీకు ఎప్పటికీ కూడా సపోర్ట్ ఉంటుంది. Okay, thank you friends, thank you for watching, all the best.